శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, వృషభ రాశి వారికి శుక్ర స్తంభన, శుక్ర రాహు యుతి వలన వచ్చే 4 నెలలు ఫిబ్రవరి, March, ఏప్రిల్, మే ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు మీరు వచ్చే 4 నెలలు చిత్ర విచిత్రాలు అలాగే లైఫ్ చేంజింగ్ ఈవెంట్స్ చాలా చూసే అవకాశం ఉంది. మీకు మంచి పాజిటివ్ న్యూస్ ఏంటంటే ఈ 4 నెలలు మీరు సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ చాలా ఎదుర్కొన్న తర్వాతే అది పాసిబుల్ అవుతుంది. అంటే మీకు ముందు చాలా టెస్ట్లు ఉంటాయి అన్నమాట. సో వాటన్నిటిని ఎదుర్కొన్న తర్వాతే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, చాలా భయం కూడా ఉంటుంది. మీరు అనుకున్నదైతే జరగదు, కానీ అనుకోని మంచి జరుగుతుంది. అది మరలా అవుతుందేమో అని ఆశగా మీరు చూస్తుంటే అలాంటిది మరలా అవ్వదు. మీరు కోరికలనే వైకుంఠపాళి ఆట ఆడబోతున్నారు. ఎన్నో నిచ్చెనలు, పాములు, అప్ అండ్ డౌన్స్ ఉంటున్నాయి. ఎవరైతే ఆల్రెడీ బిజినెస్ లో ఇన్వెస్ట్ చేసి వెయిట్ చేస్తున్నారో మంచి returns, unexpected returns and profits చూసే అవకాశం ఉంది. అప్పుడు మీరు వచ్చిన ప్రాఫిట్స్ సాటిస్ఫై అయ్యి బయటకు వచ్చేయాలి. కానీ మీ మనసు ఆగదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే 70% ప్రాఫిట్స్ పక్కన పెట్టేసి ఒక 30% మరలా ఇన్వెస్ట్ చేసుకోండి. అవి పోయినా సరే కామ్గా ఉండండి. ఈ 70% సేవింగ్స్ దగ్గరికి మాత్రం రావద్దు. టాస్క్ ఏంటంటే మీకు వస్తుంది ప్రాఫిట్, వచ్చింది మీరు ఎంత నిలబెట్టుకుంటారు అన్నదే మీ టాస్క్ అన్నమాట. బిజినెస్ ఒకటే కాదు, లవ్ విషయంలో, సంతాన విషయంలో, కెరియర్ విషయంలో, శత్రువులు, ఆరోగ్యం విషయంలో, అసలు ఎంటైర్ మీ వ్యక్తిత్వం, క్యారెక్టర్, పర్సనాలిటీ చాలా చాలా మార్పులకు లోన్ కాబోతుంది. మీరు గత జన్మలలో ఎవరినైనా మోసం చేసుంటే వారు మీకు ఈ 4 నెలల్లో పరిచయం అయ్యి మీకు ఆ బాధనిచ్చేసి వెళ్ళిపోతారు. లేదు మీరు గత జన్మల్లో చేసిన పుణ్యం ఉంటే ఆ పుణ్యం రెండింతలు ఇప్పుడు మీకు అయ్యి మీకు ఇప్పుడు తోడుగా నిలబడి మీ కోరికలు నెరవేరుస్తుంది. అది మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఇప్పుడు మీకుంటున్న దశ, అంతర్దశ మీద ఆధారపడి ఉంటుంది. అసలు గోచార ఫలితం అంటే ఏంటో తెలుసా అండి? మీ వ్యక్తిగత జాతకంలో మీ చార్ట్ మీకు ఒక ప్రామిసింగ్ రిజల్ట్ ఇస్తా అని ఉంటుంది. అది ఎప్పుడు, ఆ టైమింగ్ ఎప్పుడు అనేది గోచారం చెప్తుంది. అందుకే ఎప్పుడూ కూడా మీ జన్మలగ్నం అలాగే చంద్రరాశి రెండు ఫలితాలు చూడాలి మీకు యాక్యురేట్ రిజల్ట్ రావాలంటే. ఫర్ ఎగ్జాంపుల్ మీది సింహ లగ్నం వృషభ రాశి అనుకోండి, అప్పుడు మీరు సింహరాశి ఫలితాలు అలాగే వృషభ రాశి ఫలితాలు రెండూ చూడాలి. మీ లగ్నం ఏదో ఆ రాశి ఫలితాలు కూడా మీరు ఇప్పుడు చూడండి, మీకు కూడా అవి కనెక్ట్ అవుతాయి.
So this is the way to predict accurate result. So now coming back to our results. Me friend circle మీకు చాలా చాలా లైఫ్ లెసన్స్ వచ్చే 4 నెలల్లో నేర్పించబోతుంది. అలాగే మీ ఎల్డర్ సిబ్లింగ్స్, ఎల్డర్ కజిన్స్ కూడా, మీ అక్కలు లేదా అన్నలు కూడా. అరచేతిలో వైకుంఠం అని ఎప్పుడైనా విన్నారా? అలాంటి lot of attractions, temptations, magical moments ఇలాంటివి కాలం మీ ముందుకు తీసుకొస్తుంది. మీ నైతిక విలువలకు పెద్ద పరీక్షే. మోరల్ వాల్యూస్, ఎథిక్స్, క్యారెక్టర్ ఇలాంటివి నాకు ఇంపార్టెంట్ అనుకునేవారు మాత్రమే ఈ శుక్రమాయిని తప్పించుకోగలరు. అలాగే మీ సంతానానికి అబ్రాడ్ లో ఉన్నవారికి, ఎస్పెషల్లీ దూర ప్రాంతాల్లో ఉన్నవారికి చాలా పాజిటివ్ పీరియడ్. బట్ 60% పాజిటివ్నెస్ ఉంది. 40% వాళ్ళు హార్డ్ ఫేజ్ ని ఎదుర్కొంటారు. ఒక మోసం, కుట్ర, మాయ, పొగరు, బలుపు ఇలాంటివి తలకెక్కేసి తప్పులు చేసేయచ్చు. యాక్చువల్లీ ఇది వృషభ రాశి వారు అందరికీ వర్తిస్తుంది. మీరు గర్వించే పాజిటివ్ మూమెంట్స్ వస్తాయి, కానీ ఆ గర్వం మీతో తప్పులు చేపిస్తాది. ఫిబ్రవరిలో మీకు వస్తున్న కోరికల్ని, ఆలోచనల్ని అబ్జర్వ్ చేయండి. ఎనర్జీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, 1 వీక్ అయింది. మార్చిలో మీరు డబ్బు లేదా ప్రేమను ఇన్వెస్ట్మెంట్ లేదా ఓకే చేయబోతున్నారు. ఏదైనా డబ్బు ఇన్వెస్ట్ చేస్తారు లేదా మీ లవ్ లైఫ్ కి ఒక పాజిటివ్ పాత్ ఏర్పడబోతుంది. అప్పుడు మీకు టెన్షన్ ఉంటది. మార్చిలో మీరు మీ బుద్ధి, మైండ్ గేమ్ ఆడుతుంది. క్యాలిక్యులేషన్ చేస్తారు మీరు. అప్పుడు మీరు తీసుకునే డెసిషన్స్ మీరు చాలా తెలివిగా, వైజ్ గా, స్మార్ట్ గా ఆలోచించి తీసుకుంటున్నా అనుకుంటారు. కానీ ఆ డెసిషన్ తీసుకున్నాక మీకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఎనర్జీ మార్చిలో ఉంటది. ఫిబ్రవరి దానికి బేస్ వేస్తుంది అనమాట. ఏప్రిల్లో ఇంకా చిత్ర విచిత్రాలు జరుగుతాయి. ఒక పక్క ఊహించని లాభాలు, లవ్ సక్సెస్, లేదా పిల్లల గురించి మంచి గుడ్ న్యూస్, లేదా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రెగ్నెన్సీ న్యూస్, కెరియర్ లో హైక్, ఇలా ఏదో ఒక పాజిటివ్ న్యూస్ మీరు చూడకుండా అయితే ఈ 4 నెలలు మీకు పాస్ అవ్వదు. కాకపోతే మీకు వచ్చే ప్రతి పాజిటివ్ రిజల్ట్ వెనుక ఒక ట్విస్ట్ ఉంటుంది. దాన్ని మీరు ఎంతవరకు నిలబెట్టుకుంటారో అన్నదే డౌట్. మరి టీనేజర్స్ అండ్ లవర్స్ అయితే రోలర్ కాస్టర్ రైడ్ చూస్తారండి మీరు మీ ప్రేమ విషయంలో. అంతేకాదు మీ ఫ్రెండ్ సర్కిల్ విషయంలో కూడా చాలా మంది మీలో బ్యాడ్ హ్యాబిట్స్, అమ్మాయిలు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, ఇంకా కొన్ని మత్తు పదార్థాలకు అలవాటు పడిపోబోతున్నారు. మీరు ఫిజికల్ గా చేసే తప్పులు కాదు, మెంటల్ గా ఎక్కువ తప్పులు చేసేస్తారు. ఎమోషనల్ వీక్నెస్ ఉంటదన్నమాట. ఏప్రిల్లో మీరు చాలా జాగ్రత్త ఉండండి. మీ జాబ్ లో అమ్మాయిల వల్ల ఇబ్బంది రావచ్చు. మీరు అమ్మవారికి దగ్గరగా, ఆడవారికి దూరంగా ఉంటే చాలా నష్టాలు తప్పించుకోవచ్చు. శ్రీ సూక్త పఠనం లేదా వినడం, శుక్రవార నియమాలు మీకు చాలా చాలా అదృష్టాన్ని యాక్టివేట్ చేస్తాయి. అలాగే హెల్త్ గురించి భయపడొద్దు, డబ్బులు వస్తాయి, లవ్ వస్తుంది, అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. అంటే గ్రహస్థితి ఎలా ఉందంటే మీరు ఫుల్ హ్యాపీగా ఉండడం వాడికి ఇష్టం లేనట్లుంది, ఏదో ఒక లోటు మీకు ఇచ్చేట్లా ఉంది, అలా ఉందన్నమాట.
అలాగే ఎవరైతే మంచి స్పిరిచువల్ పాత్ లో ఉన్నారో మీరు ఈ 4 నెలలు మీకు వండర్ఫుల్ గా ఉంటుంది. శుక్ర రాహువుల మాయ వలన మీకు పట్టిన మాయ వదులుతుంది. Get ready to know the dark secrets of human life. మీ కోరికలకు అటాచ్మెంట్, మోహావేశం పెట్టుకోవద్దు. మనసు ఉరకలేస్తుంది, ఏవేవో కావాలని మిమ్మల్ని ఎగ్జైట్ అయ్యేలా చేస్తుంది. ఆన్లైన్ మోసాలు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండకపోతే వచ్చిన డబ్బంతా పోయే ఛాన్స్ ఉంది. అలాగే ఈ టైంలో మీకు ఫెమినైన్ ఎనర్జీ, నిజంగా మీరు పూర్వజన్మలో మంచి చేసుకుని ఉంటే ఆడవారి సపోర్ట్ కూడా మీకు వస్తుంది. బట్ మీరు ఎవరి మాట వింటారు వినరో అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అయితే మిమ్మల్ని ఒక ఫెమినైన్ ఎనర్జీ స్త్రీశక్తి ముంచేసిద్ది, లేదంటే హైక్ చేసిద్ది. It depends on your chart అనమాట, ఇప్పుడు వచ్చే రిజల్ట్ అనమాట. సో కొత్త కొత్త అనుభవాలు ఎక్స్పీరియన్స్ చెయ్యాలని అనుకునేవారు, ఎస్పెషలీ మీకు ఇప్పుడు శుక్ర రాహు దశ అంతర్దశ జరిగేవారు కొత్త జర్నీ ఆల్రెడీ మొదలు పెట్టే ఉంటారు. భయం భయంగా ఉండుంటుంది, చాలా ఆశలతో ఉండుంటారు. Good luck guys, but be careful, ఓకేనా? మోసం కపటం మీతోనే ఉంటాయి ఈ 4 నెలలు. మీరు మోసం చేస్తారా, లేదా మిమ్మల్నే మోసం చేస్తారా, లేదా కాలం మోసం చేస్తుందా చెప్పలేము. It depends on your chart. Anyway వృషభ రాశి వారికి ఫైనల్ గా 60% పాజిటివ్ రిజల్ట్ ఉంటాయి. చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేస్తారు మధ్యలో ఒక 40 డేస్. మీకు ఇష్టమైన తప్పులు చెయ్యకుండా మీకు మనో నిగ్రహం రావాలని wishing for you. That's all అండి. Thank you for watching. And ఇలాంటి యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే please do like and subscribe. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.